హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చికెన్ షాప్ రెడ్డిని. ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట సింబల్ కొట్టండి అబ్బా. ఫ్రెండ్స్, ఈరోజు మా కెమెరామ్యాన్కి రెండు వందల రూపాయలకి మిఠాయి మాంసం ఇస్తున్నాను. ఎలా ఇస్తున్నానో చూడండి. ఇదండి చెస్ట్లు, ఇది మిఠాయి మాంసం. ఇది కట్ చేయడం కూడా చాలా క్లాస్ కటింగ్ మా కెమెరామ్యాన్కి. ఎందుకంటే నా పనితనం అంతా ఆయన చేతిలోనే ఉంది కాబట్టి ఆయనని గౌరవిస్తాను, జాగ్రత్తగా చూసుకుంటాను, మిఠాయి మాంసం ఇస్తాను. ఏం కావాలంటే అది, చికెన్ని ముక్కల్లో ఏది కావాలంటే అది ఇస్తాను. ఇదిగోండి మా కెమెరామ్యాన్కి ఇది మిఠాయి మాంసము అంటే ఇది ఇష్టం, చెస్ట్లోదే ఎక్కువ ఇష్టము. చూడండి మా కెమెరామ్యాన్ ఎలా తీస్తాడో, ఆయన పనితనం ఎలానో ఇదో ఈ షూట్ ద్వారానే మీకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయనతో నేను కంటిన్యూగా తీయించుకోను, ఎప్పుడూ ఒకసారి, నెలలో ఒకసారి వస్తాడు. అనా తృప్తేనా?
హ్మ్. సూపరన్న.
తృప్తేనా చికెను? ఓకే, చెప్పు, నీవు వందకి ఎన్ని మార్కులు ఇస్తావో చెప్పు. వందకి ఎన్ని మార్కులు? మరి వందకు వంద ఇవ్వద్దులే, యానో అరవయో డెబ్బై ఎక్కువైతే ఎక్కువైతే డబ్బా కొట్టేసుకున్నాం అనుకో, ముందే మళ్ళీ మనం మోహన్ బాబు గారి లిస్టులో పడిపోతాం. అదేనా? రైట్, చూశారుగా ఫ్రెండ్స్, మా కెమెరామ్యాన్కి మిఠాయి మాంసం ఎలా ఇచ్చానో అలా అంటే అలా తింటాడు అబ్బాయి ఆయన. ఆ రూటే వేరు, ఆయన రూటు చాలా మంచివాడు మనసున్న. ఇతనిది మీకు ఆల్రెడీగా పెట్టాను ఫ్రెండ్స్, ఏదన్నా ఫంక్షన్స్ ఏదన్నా ఉన్నా ఇతనికి, ఎందుకంటే ఆఫీస్ ఉంది, మీరుకి ఇతని నెంబర్ ఆల్రెడీగా పెట్టాను. మళ్ళీ ఒకసారి అన్న నేను ఈ ఫోటో తీ నీ మొహం తీశాను మనం అప్పుడు.
లేదన్న, నెంబర్ పెట్టినా అంతే. ఫోను నెంబర్ పెట్టినా.
చూసావా, ఇదే సమస్య. నువ్వు ఆ రోజు సిగ్గుపడ్డావు, అందుకోసమే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఆయన నెంబర్ కూడా మీకు పెడతాను ఒకసారి.
<laughs> హ్మ్. ఆ! Hi friends.
పేరన్నా నీ పేరు?
ఆహ్, నరేష్.
నరేష్. చూడండి కుర్రాడు, ఎంత పనిలో దిగితే అతను మీకు అంటే న్యాచురల్ ఫొటోస్ అంటాం కదా, అలా తీస్తాడు. చాలా న్యాచురల్గా ఉంటాయి. నేనే ఆశ్చర్యపోయాను. మా బాబుది బర్త్డే ఫొటోస్ ఇతనితోనే తీయించాను. అసలు అద్భుతంగా, అంటే తక్కువ ధరతో మనుషులు అలానే ఉన్నారు ఆయన దగ్గర.
ఆయన చెప్పిన మాట వినేవాళ్ళు చాలా అందరు కుర్రాళ్ళే అనమాట. ఎక్కడ వయసున్న కాదు, చాలా ఓపికతో చాలా బాగా తీస్తాడు. ఓకే, మీకు ఇతని నెంబర్ పెడతాను. ఓకే రైట్, ఏదన్నా మీకు అవసరం ఉన్న వాళ్ళు ఎనీ ఫంక్షన్స్, పెద్ద ఫంక్షన్స్ కానీ ఏదైనా ఓకే కదన్నా, పెద్ద Functions కానీ మీకు బర్త్డే ఫంక్షన్స్ కానీ ఏ ఫంక్షన్స్కైనా మీరు ఇతని ఫోన్ నెంబర్ పెడతాను, సంప్రదించండి.
Any any function.
ఓకేనా? ఓకే bye అన్నా.
Okay, thanks thanks అన్న.
Okay bye. Okay bye bye.